ఈరోజు మునక్కాయలు ఆనియన్స్ వేసి మునక్కాయ పాలు కర్రీ చేస్తున్నా. సూపర్ సూపర్ టేస్ట్గా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఒక స్పూను రైస్ వేసుకొని రైస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియాలు రెండు వేయించుకోవాలి నీట్గా. మంచిగా వేగాయి, మంచి స్మెల్ వస్తుంది వేగితే. ఇవి పక్కన తీసుకోవాలి. మునక్కాయలన్నీ కట్ చేసుకున్నాను. 3 ఆనియన్స్, ఒక 2 ఆనియన్స్ కర్రీలోకి, ఒక ఆనియన్స్ తిరగమాతకి. కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక పావు టీ స్పూను ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్స్, కొంచెం కరివేపాకు, ఒక చిన్న పట్ట, అదే సినిమా స్టిక్ అంటారు కదా, ఒక చిన్న ముక్క, ఒక 3 లవంగాలు. తిరుమాతలో ఆనియన్స్ బాగా వేగాయి. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, కొంచెం కొద్దిగా సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. చిటికెడు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది. మనం వేసాం కదా పట్టా లవంగాలు, మంచి స్మెల్ వస్తుంది. రుచికి సరిపడినంత కారం, తర్వాత మునక్కాయలు వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా బియ్యము, ధనియాలు, అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం మునక్కాయలు ఉడకనివ్వాలి. వాటరు ఉడికిన తర్వాత ఇలా వస్తుందన్నమాట. తర్వాత మనం పాలు కాసి చల్లార్చుకొని పెట్టుకుంటాం కదా, ఆ పాలు పోసేసేయాలి. మునక్కాయ పాలు రెడీ అయిపోతుంది. టేస్టీ టేస్టీ మునక్కాయ పాలు రెడీ. 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాం. కొంచెం కొత్తిమీర అయిపోయింది. గుమ్మగుమ్మలాడే మునక్కాయ పాలు, సూపర్ సూపర్ మునక్కాయ పాలు. ఇప్పుడు నేను స్టవ్ కట్టేస్తున్నాను. Okay, thank you.